మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. Thich Nhat Hanh ఆయన రచించిన అతి గొప్ప పుస్తకం silence. Silence, the power of quiet in a world full of noise. ఇది ఈ పుస్తకంలో ఎనిమిది భాగాలు ఉన్నాయి. రెండు భాగాలు ఆల్రెడీ మీకు చెప్పాను. ప్రతి భాగంలోనూ ఈ సైలెన్స్ని ఎలా సాధించాలని ఆయన చెబుతూ దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలని కూడా చివరిలో చెబుతున్నారు. ఎందుకంటే చిన్న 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 వీడియోలుగా ఆ ఎనిమిది భాగాలు చెబితే మీకు పరిపూర్ణంగా ఇది అర్థమవుతుంది అనేటటువంటి ఉద్దేశంలో ఇది చెప్తున్నాను. Thich Nhat Hanh అనేటటువంటిది ఎవరు మనకు తెలుసు. ఈ రోజున ప్రపంచంలో అతి గొప్ప బుద్ధిస్ట్ స్కాలర్ ఎవరంటే ఈయన పేరే చెప్తారు, Thich Nhat Hanh. ఈయన అద్భుతమైన పుస్తకాలు రాశారు. అందులో అద్భుతమైనటువంటి పుస్తకం సైలెన్స్. ఈయన ప్రపంచ నోబెల్ శాంతి పురస్కారానికి నామినేట్ అయినటువంటి ఆయన. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు రెండు భాగాలు, గతంలో మనం చెప్పుకున్నటువంటి రెండు భాగాల్లో ఈ మెదడులో ఉన్నటువంటి, మైండ్లో ఉన్నటువంటి ఈ నాన్ స్టాప్ థింకింగ్ రేడియో స్టేషన్ని నువ్వు కట్టకపోతే నువ్వు మనసులో ప్రశాంతతను, సైలెన్స్ని సాధించలేవు. ఈ సైలెన్స్ ఎక్కడ సాధించాలి? ప్రపంచమంతా శబ్దాల ప్రపంచం, నిశ్శబ్దం అనేటటువంటిది నీ మనసులో ఏర్పరచుకోవాలి. దానికి కొంత ప్లేస్ కావాలని ఈయన చెప్తున్నాడు. ఇది ఈయన చెప్పేది మోడర్న్ బుద్ధిజంలో ఇంకా మోడర్న్ పార్ట్ అన్నమాట. ముక్కు మూసుకొని తపస్సు చేయమని, కాషాయం ధరించి కమండలం పట్టుకొని అడవుల్లోకి వెళ్ళమని, నువ్వు ఈ మానసిక ప్రశాంతతకు, ఈ మనసులో నిశ్శబ్దాన్ని సాధించడానికి నువ్వు ఒక మునిలా మారిపోమని, సర్వం పరిత్యజించమని, పరిత్యాగిగా మారిపోమని, సమస్తాన్ని వదిలి ఏ హిమాలయాలకు వెళ్ళిపోమని ఈయన చెప్పట్లేదు. అందుకే ఈయన నాకు నచ్చాడు. ఎప్పటికప్పుడు కాలానికి అనుగుణంగా బుద్ధిజంలో ఉన్నటువంటి గొప్ప సూత్రాలను మానవులకు పనికొచ్చే రీతిలో మలచి సరళమైనటువంటి భాషలో, సరళమైనటువంటి రీతిలో ఎవరైతే చెప్తారో వాళ్లే బుద్ధిస్ట్ మహా స్కాలర్స్ అవుతారు. అందుకే ఈ Thich Nhat Hanh కూడా మహా స్కాలర్ అయ్యాడు. ఇప్పుడు ఈ మూడో భాగంలో ఈయన చెప్పింది ఏమిటయ్యా అంటే థండరింగ్ సైలెన్స్ అని చెప్పాడు. బుద్ధిజంలో అతి గొప్ప, అతి కీలకమైనటువంటిది థండరింగ్ సైలెన్స్ అనేటటువంటిది.
ఈ థండరింగ్ సైలెన్స్ ఏమిటి అని చెప్పి, అలాగే బోధిసత్వుని యొక్క వృత్తాంతం, మహా మహాయానం బుద్ధిజం మహాయానంలో ఉన్నటువంటి ఒక వృత్తాంతాన్ని చెప్పి, బౌద్ధులు ముఖ్యంగా బౌద్ధ భిక్షువులు ఈ దేహాన్ని ఎలా చూస్తారు అని చెప్పి ఆ వృత్తాంతాన్ని చెప్పి, ఆ తర్వాత వియత్నాం బౌద్ధ భిక్షువు తనను తాను స్వీయ దహనం చేసుకున్నాడని వృత్తాంతాన్ని కూడా చెప్పి, దాన్ని ఎలా అన్వయించాడు ఈ సైలెన్స్కి అనేటటువంటి గొప్ప విషయం ఈ మూడో పార్ట్లో ఉందన్నమాట. ముఖ్యంగా మనం ఈ మార్కెట్లో అనేక అనేక ప్రకటనలు మనల్ని నిత్యం చికాకు పరుస్తూ ఉంటాయి, ఆకర్షిస్తూ ఉంటాయి. ఎడిబుల్ ఫుడ్ లాగా రకరకాల ఫుడ్స్ ఎలాగైతే ఆకర్షిస్తూ ఉంటాయో, కానీ నీ దేహానికి ఏది అవసరమో ఆ ఫుడ్డే తీసుకోవాలి కదా. అలాగే నీ మనసుకి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో ఆ సెన్సరీ ఫుడ్ అనేటటువంటిది, అంటే ఈ సోకాల్డ్ సోషల్ మీడియా కానీ, సెల్ ఫోన్ కానీ, ఇంటర్నెట్ కానీ, రేడియో కానీ, టీవీ కానీ, పుస్తకాలు కానీ, ఏదైనా సరే అంతవరకే నువ్వు తీసుకో. అప్పుడే నువ్వు ఈ నాన్ స్టాప్ థింకింగ్ అనేటటువంటిది అయితే ఉందో, నీ మైండ్లో ఏదైతే ఉందో దాన్ని నువ్వు కొంచెం నిశ్శబ్దంగా ఉంచుకోగలుగుతావు. అప్పుడు నీ మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది అనేటటువంటిది అన్నమాట. ఎప్పుడు ఇది చెబుతూ ఈ మూడో పార్ట్లో ఆయన చెప్పింది ఏమిటయా అంటే లెట్టింగ్ గో అన్నాడు. అంటే ఏమిటి అంటే వదిలిపెట్టడం అన్నమాట. మనల్ని పట్టుకుని పీడిస్తున్నాయండి ఆలోచనలు. వీటిల్లో ఇందులో చెప్పింది తొంభై శాతం నీకు పనికిరాని ఆలోచనలే, రిపీటెడ్గా వచ్చే ఆలోచనలే, నిరంతరం నిన్ను వెన్నాడి వెంటాడి నిన్ను ముట్టడించి నిన్ను కలత పెట్టేటటువంటి ఆలోచనలే. వాటిని గుర్తుపెట్టు, let them go అన్నాడు. అది చాలా కీలకమైనటువంటి విషయం అన్నమాట. సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి ఒకే ఆలోచన చేస్తూ ఉంటారు నైనా, నువ్వు ఒకసారి గమనించుకో నీ ఆలోచనలు అని చెప్తాడు. అసలు చిన్నప్పటి నుంచి నీకు యాభై అరవై ఏళ్ళు వచ్చినా అదే ఆలోచనలో కొట్టుకుపోతూ ఉంటావు నాయనా. ఎప్పటికీ కూడా నిన్ను ముట్టడించేటటువంటి ఈ ఆలోచనల నుంచి నిన్ను నువ్వు విముక్తి చేసుకోవాలి. ఈ ఆలోచనల నుంచి నిన్ను నువ్వు విముక్తి చేసుకోవడమే విముక్తి. ఈ వేదాంతాల్లో సో సోకాళ్ళు వేదాంత వేదాంతాలు ఋషులు చెప్పేటటువంటిది విముక్తి, ఆ విముక్తి కాదు. ఎక్కడో పైలోకాల్లో ఉండేటటువంటి విముక్తి కాదు. ఈ లోకంలోనే ఇక్కడే నిన్ను ముట్టడించేటటువంటి, నీకు పనికిరానటువంటి, నిన్ను కలత పెట్టేటటువంటి ఆ ఆలోచనల నుంచి నిన్ను నువ్వు విముక్తం చేసుకోవడమే విముక్తి. ఫస్ట్ స్టెప్ దానికి ఏమిటయ్యా అంటే ఆలోచన ఆపు. అరే ఆలోచన ఆపడం ఏమిటి?
ఆలోచన ఆపి ఆపితే మనం ఉండగలమా? ఆలోచన ఆపితే చచ్చిపోయినట్టే కదా అంటే దానికి కూడా చెప్పాడనమాట. అది ఏమిటయ్యా అంటే తొంభై శాతం రాంగ్ థింకింగ్ ఉంటుంది, టెన్ పర్సెంటే రైట్ థింకింగ్ ఉంటుంది. ఆ రాంగ్ థింకింగ్ ఏంటో నువ్వు గమనించుకో, finding the answers without thinking అంటాడు. ఎలాగా అది దాన్ని ఎట్లా సాధిస్తావు అంటే mindful consciousness and store consciousness అని చెబుతూ అనేక అనేక సమస్యలు నీకు ఎదురవుతూ ఉంటాయి, వాటి చుట్టూ వాటి చుట్టూ తిరగడం కాదు, వాటి పరిష్కారానికి నీ మనసుకు వదిలేయి. నువ్వు మనసులో ప్రశాంతతను నిశ్శబ్దాన్ని ఏర్పరచుకో, అప్పుడు ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి ఆయన చుట్టూ నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రాన, నువ్వు ముక్కు మూసుకొని తపస్సు చేస్తున్నంత మాత్రాన, ఏకాంతంగా కూర్చున్నంత మాత్రాన అది నిశ్శబ్దం కాదు. నిశ్శబ్దం అనేటటువంటిది నీ మనసులో ఉండాలి, దాన్ని సాధించాలి. నువ్వు భోజనం చేస్తున్నప్పుడు, వాకింగ్ చేస్తున్నప్పుడు, పది మందిలో ఉన్నప్పుడు, క్రౌడెడ్ ప్లేస్లో ఉన్నప్పుడు, మార్కెట్లో ఉన్నప్పుడు, ఎక్కడైనా సరే నీ మనసులో నువ్వు నిశ్శబ్దాన్ని పాటించడం అనేటటువంటిది. నువ్వు మాట్లాడుతూ ఉండగా కూడా నిశ్శబ్దాన్ని పాటించవచ్చు. అది దాన్ని నువ్వు సాధించు అని చెబుతూ జాయ్ఫుల్ వర్సెస్ అప్రెసివ్ సైలెన్స్. పిల్లల్ని మాట్లాడొద్దు అంటాం, వాళ్ళు మాట్లాడకుండా ఉంటారు, అది సైలెన్సా? చాలామంది మేధావుల్ని, కవుల్ని, కళాకారుల్ని మాట్లాడొద్దని గొంతు నొక్కేస్తూ ఉంటారు, వాళ్ళు మాట్లాడరు, అది సైలెన్సా? అది సైలెన్స్ కాదు. డైనమిక్ అండ్ కన్స్ట్రక్టివ్ సైలెన్స్ కావాలని ఈయన అంటాడు. అది ఎక్కడొస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే అది నీ మనసులో ఏర్పరచుకోవాలి. ఆ సైలెన్స్కి నీ మనసులో కాస్త చోటు ఇవ్వు, అంతా క్రిక్కిరిసిపోయి గందరగోళంగా ఉంది నీ మనసు అని చెబుతూ నోబుల్ సైలెన్స్ గురించి చెప్పాడండి. ఏది సైలెన్సు? నువ్వు అనుకుంటున్నది ఏదో, నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇది నాకు హ్యాపీ అని అనుకుంటున్నావే, అది హ్యాపీ కాదు. నిజమైనటువంటి హ్యాపీ ఒకటి ఉంటుంది. ఆ నిజమైనటువంటి హ్యాపీ ఏమిటో అది నీ మనసులో నిశ్శబ్దాన్ని ఏర్పరచుకున్న తర్వాతే నీకు తెలుస్తుంది. ఏది హ్యాపీ, ఏది అన్హ్యాపీ అనేటటువంటి విషయం కూడా ప్రస్తుతానికి నీకు తెలియదు అని చెబుతూ ఆయన అనేక అనేక మాటలు ఈ నిశ్శబ్దాన్ని సాధించడం అనేటటువంటి దాని గురించి చెప్తూ సైలెంట్ యాక్షన్ అనే ఒక చిన్న చాప్టర్ ఇందులోనే ఈ మూడో దాంట్లోనే మూడో భాగంలోనే ఒక చిన్న విషయం చెప్పాడండి.
ఇది చాలా నన్ను బాగా ఆకట్టుకున్నటువంటి విషయం అన్నమాట. ఇది ఈ దేహానికి సంబంధించినటువంటి విషయం. బౌద్ధ భిక్షువులు ఈ దేహాన్ని తమదిగా భావించరు. ఈ దేహాన్ని ఎప్పుడూ కూడా ఈ విశ్వంలో ఒక భాగంగా భావిస్తారు. ఈ సూర్యుడు, ఈ నక్షత్రాలు, ఈ నీరు, ఈ గాలి, ఈ వెలుతురు, ఈ భూమి, ఇవి ఏమీ లేకపోతే నువ్వు లేవు. అంటే you are part and parcel of the total universe. దాన్ని గమనించు. దాన్ని గమనిస్తూ నువ్వు నీ దేహం పట్ల ఎంత అటాచ్డ్గా ఉంటావో అంతే డిటాచ్డ్గా ఉండు. మనం చెప్పుకున్నాం ఇందాక కొన్నిటిని వదిలివేయాలని, డిటాచ్మెంట్ అది. ఆ వదిలివేసేటటువంటి వాటిల్లో నీ దేహం కూడా ఉంది అని చెప్పి ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాడండి. అతి కీలకమైంది, చాలా ముఖ్యమైనటువంటిది. మహాయానం బుద్ధిజంలో బోధిసత్వుని గురించి ఒక ఒక బోధిసత్వ మెడిసిన్ కింగ్ అనే ఒక బోధిసత్వుని యొక్క వృత్తాంతం ఉందంట. అదేమిటంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ సఫరింగ్, ఈ సప్రెషన్, ఈ పావర్టీ, ఈ మొత్తం ఈ క్రుయాలిటీ, వీటి అంతటినీ చూసి తట్టుకోలేక ఈ లోకంలో శాంతి నెలకొనాలి అని చెప్పి కాంక్షిస్తూ తన దేహాన్ని తగలబెట్టుకున్నాడంట ఆ బోధిసత్వుడు. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఆ అతని దేహం తగలబడుతూనే ఉందంట, నిశ్శబ్దంగా మనకి ఒక సందేశాన్ని ఇస్తూనే ఉందంట. ఇది ఒక ఉదాహరణ చెప్తూ బోధిసత్వుని యొక్క వృద్ధాంతం వృత్తాంతం. అలాగే బౌద్ధ భిక్షువులు కూడా అందరూ కూడా ఈ ఈ దేహాన్ని ఎంతవరకు చూడాలో అంతవరకే చూస్తారు. ఒక బౌద్ధ భిక్షువు, నిజమైనటువంటి బౌద్ధ బౌద్ధుడు ఈ దేహాన్ని ఒక పిల్లవాడిగా చూస్తాడు, పురుషుడైతే ఒక స్త్రీగా చూడాలనుకుంటే స్త్రీగా చూస్తాడు. ఎందుకంటే ఇది తనది కాదు కాబట్టి. బౌద్ధంలో బుద్ధుడు ఎప్పుడో చెప్పాడు కదా, ఈ దేహంలో ప్రతి కణము క్షణంలో అనేక లక్షల సార్లు పుడుతూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటుంది. అంటే ఈ దేహమే నీది కాదు, లేకపోతే నీదే అయితే నువ్వు ఎలా పుట్టావో అలాగే ఉండి ఉండాలి. ఈ మార్పులు జరగవు కదా. ధమ్మపదాల్లో ఒకటి ఉంటుంది, తనది కాని దేహం తనదని తలచే మందబుద్ధి నాధనమని నా కుమారుడని ఎంతో అలమటిస్తాడు అని చెప్పేసి. తనది కాని దేహం తనదని కోవడంలోనే అంత బాధ, అంత దుఃఖం ఉందిరా నాయన అని అప్పుడు చెప్పాడు. ఇది ఈ ఈ బోధిసత్వుని వృత్తాంతం చెప్తూ ఈ Thich Nhat Hanh మనకి మరొక ఉదంతాన్ని గుర్తు చేశాడు. అదేమిటయ్యా అంటే నైన్టీన్ సిక్స్టీస్లో వియత్నాంలో బౌద్ధ భిక్షువులు తిరుగుబాటు చేశారు. అక్కడ బౌద్ధ భిక్షువుల్ని అక్కడ పరిపాలకులు ఊచకోత కోచారు కోశారు. ఆ సప్రెషన్, ఆ అప్రెషన్కి వ్యతిరేకంగా Thich Quang Duc అనేటటువంటి బౌద్ధ భిక్షువు, Thich Quang Duc అనే బౌద్ధ భిక్షువు ఒక చోట కూర్చొని పద్మాసనం వేసుకొని పెట్రోల్ వేసుకొని తగలబెట్టుకుంటాడు. పరిపాలకులకు రాస్తారు, మీరు అన్య మతస్థులను ఊచకోత కోస్తున్నారు, దారుణంగా అణచివేస్తున్నారు, ఈ దారుణాలకు ఫుల్ స్టాప్ పెట్టండి, దీనికి నిరసనగా నిన్ను నన్ను నేను తగలబెట్టుకుంటున్నాను అని చెప్పేసి తగలబెట్టుకుంటాడు. ఆయన అలా పద్మాసనంలో అలా కూర్చొనే ఉన్నాడు. గంటల్లో ఈ వార్త ప్రపంచమంతా పాకింది. రెండు నెలల్లోనే అక్కడ వియత్నాంలో ఆ దౌర్జన్యకరమైనటువంటి ప్రభుత్వం కుప్పకూలిపోయిందనమాట. ఇది మిత్రులారా, ఇది ఎందుకు చెప్పాడంటే ఈయన బౌద్ధులు ఈ దేహాన్ని తమ దేహంగా భావించరు, ఈ దేహాన్ని విశ్వంలో ఒక భావంగా భాగంగానే భావిస్తారు. అలాగే ఈ విశ్వానికి అవసరమైతే ఈ దేహాన్ని సమర్పిస్తారు. ఆ బౌద్ధ ఆ బౌ బోధిసత్వుడు ఈ ప్రపంచంలో శాంతి కోసం తన దేహాన్ని అర్పించాడు. ఈ వియత్నాం బౌద్ధ భిక్షువు Thich Quang Duc అనేటటువంటి బౌద్ధ భిక్షువు వియత్నాంలో శాంతి కోసం, అన్ని మతాల సర్వమతాల సామరస్యం కోసం, సుఖం కోసం, శాంతి కోసం తన దేహాన్ని తగలబెట్టుకున్నాడు, ఆత్మాహుతి చేసుకున్నాడు అని చెప్తూ ఈ Thich Nhat Hanh ఏం చెప్తాడే అంటే, నా ఉద్దేశం దేహాన్ని అలా చిన్నచూపు చూడమని కాదు, దేహ దేహాన్ని అలా తగలబెట్టుకోమని కాదు అందరూ, కానీ దేహం పట్ల ఎంత అటాచ్డ్గా ఉండాలి, ఎంత డిటా డిటాచ్డ్గా ఉండాలి, ఈ ఈ సృష్టిలో ఈ నీ దేహం పాత్ర ఏమిటి, ఈ సృష్టిలో నీ దేహం వంతు ఏమిటి అనేటటువంటి విషయాన్ని నువ్వు కాన్షియస్గా అర్థం చేసుకోవాలి అని చెప్తూ ఈ ఉదాహరణ మనకు చెప్పాడనమాట. ఇది మిత్రులారా, ఈ మొత్తం మహా సైలెన్స్ని నువ్వు ఎట్లాగా సాధిస్తావు ఏమిటి అనేటటువంటిది అనేక విషయాలు చెప్తూ చివరికి ఎప్పుడు కూడా ఈయన ప్రాక్టీస్ చెప్తాడు కదా. ఈ ప్రాక్టీస్లో ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ ఈ మూడో పార్ట్లో ఆయన ప్రాక్టీస్లో బ్రీతింగ్ ఇన్, నేను శ్వాస పీల్చుకుంటున్నాను. అప్పుడు ఏమనుకోవాలి నువ్వు? I'm aware of the air, నాకు ఈ గాలి గురించి నేను అనుభవిస్తున్నాను. బ్రీతింగ్ అవుట్, శ్వాసను వదిలిపెడుతూ I enjoy breathing the air, నేను గాలిని పీల్చుకోవడం ఎంజాయ్ చేశాను అని అనుకో. అలాగే breathing in, I'm aware of the sun, నాకు సూర్యుడి గురించి తెలుసు. Breathing out, I smile to the sun. Breathing in, I am aware of the trees. Breathing out, I smile to the trees. Breathing in, I am aware of the children. Breathing out, I smile to the children. Breathing in, I am aware of the country countryside air. Breathing out, I smile to the countryside air. చూడండి, ఈ మొత్తం ప్రపంచంలో ఏదైతే ప్రతి జీవికి అవసరమో అది నువ్వు పొందుతున్నావు, దాని పట్ల కృతజ్ఞతాభావంతో నువ్వు ఉండాలి అనేటటువంటిది నువ్వు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ మెడిటేషన్ ఫర్ the mindfulness అనేటటువంటి దాంట్లో అతి కీలకమైనటువంటి ఈ మూడో భాగంలో నువ్వు ఏ విధమైనటువంటి ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి, ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఆ చేస్తున్నప్పుడు ఏమనుకోవాలని చెప్పాడు అనమాట. అలాగే నువ్వు తినే ఈ ఆహారం ఏదైతే ఉందో అది ఎంతోమంది ఈ భూమండలం మీద ఆకలితో ఉన్నప్పుడు నీ ముందు అన్ని ఆహార పదార్థాలతో ఒక ప్లేట్ ఉంది, ఆ విషయం మర్చిపోకు అని చెబుతూ, the earth, the sun, the rain, labour and many many supportive conditions have come together so that your food could be brought to you. ఈ భూమి, ఆ నక్షత్రం, ఆ సూర్యుడు, ఈ గాలి, ఆ వెలుతురు, వాన, ఎంతోమంది సామూహికమైనటువంటి ఎఫర్ట్, ఇదంతా కలగలిస్తే నీ ఎదురుగా ఉన్న ప్లేట్లో ఈ భోజనం ఉంది. దాన్ని నువ్వు నిరంతరం మర్చిపోకు. ఎంతోమంది ఆకలితో ఉన్నారు, నీకు మాత్రమే ఈ భోజనం దక్కింది, ఆ విషయం కూడా మర్చిపోకు అని చెప్తూ ఇక్కడ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇంకోటి ఏం చెప్పాడంటే, ఏం చేసుకోమని చెప్పాడంటే, breathing in, I am aware of the food on my plate. Breathing out, I am fortunate to have food to eat. Breathing in, I am aware of the fields. Breathing out, I smile to the fields. Breathing in, I am aware of many conditions that brought this food to me. Breathing out, I feel grateful. Breathing in, I am aware of those who are eating together with me. నాతో పాటు కలిసి భోంచేస్తున్నట్టు వాళ్ళ గురించి నాకు తెలుసు అని నువ్వు లోపలికి గాలి పీల్చుకుంటున్నప్పుడు అనుకుంటావు. అలాగే గాలి వదిలేస్తున్నప్పుడు I'm grateful for their presence. వాళ్ళందరూ కూడా నాతో పాటు ఉన్నందుకు నేను వాళ్ళందరి పట్ల కూడా కృతజ్ఞతాభావంతో ఉన్నాను. ఇది మిత్రులారా ఈ థర్డ్ పార్ట్లో ఈయన చెప్పినటువంటి ఆ మహా మహానిశ్శబ్దం, ఆ థండరింగ్ సైలెన్స్ ఏమిటి, దాన్ని ఎలా సాధించాలి, చివరికి దీన్ని సాధించడానికి చేయాల్సినటువంటి అభ్యాసం, ఆ ప్రాక్టీస్ ఏమిటనేటటువంటిది ఇది చెప్పాడనమాట. నాకు బాగా నచ్చినటువంటి విషయం ఈ దేహం గురించి బౌద్ధ భిక్షువులు ఏమని భావిస్తారు, ఎలా భావిస్తారు, ప్రతి ఒక్క మనిషి ఎలా భావించాలనేటటువంటిది నేర్చుకొని, నేను ముందే చెప్పాను కదా, ఇది అడవుల్లోకి పోవడం కోసం ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటే సాధించే సైలెన్స్ కాదు. నువ్వు కాషాయం ధరించి కమండలం పట్టుకొని పోతే వచ్చేటటువంటి సైలెన్స్ కాదు. నువ్వు ఆహారం తింటున్నప్పుడు, ఒక్కడివే తింటున్నప్పుడు, పది మందితో కలిసి తింటున్నప్పుడు, ఒక్కడివే ఉన్నప్పుడు, పది మందితో కలిసి నడుస్తున్నప్పుడు, అలాగే నువ్వు ఒక్కడివే ఉన్నప్పుడు, చాలా క్రౌడెడ్ ప్లేస్లో ఉన్నప్పుడు, ఎక్కడైనా సరే నువ్వు నీ మనసులో ఒక చోటు ఏర్పాటు చేసుకో. ఆ చోటు ఒక నిశ్శబ్దం ఆవరించేటటువంటి చోటై ఉండాలి. అది మహానిశ్శబ్దం, అది థండరింగ్ సైలెన్స్. అలా ఏర్పరచుకున్నప్పుడు నువ్వు నీ సమస్యలు చాలా వస్తాయి, నీ జీవితంలో ఎదురవుతాయి సమస్యలు. ఆ సమస్యలకన్నిటికీ కూడా నీ మనసే పరిష్కారం చెప్తుంది. ముందు నువ్వు మానసిక ప్రశాంతతతో ఉండాలి. ఆ మానసిక ప్రశాంతతను సాధించడం కోసమే ఈ సాధన అంతా. ఇది యువకులు చేయొచ్చు, ముసలివాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు, స్త్రీలు చేయొచ్చు, అందరూ కూడా చేయాల్సినటువంటిదే. ఎవరు ఎక్కడికి ఏది వదిలి వెళ్ళిపోమని ఈయన చెప్పటం లేదు. ఉన్న చోటనే ఉండి ప్రశాంతంగా ఉండడం కోసం నువ్వు సాధించాల్సినటువంటి దాన్ని సమస్తాన్ని కూడా పరిపూర్ణంగా సాధించుకోవచ్చు. At the same time you have to maintain the silence, you have to ఒక space, you have to create some space for the thundering silence in your mind. అది ఈ పార్ట్లో చెప్పినటువంటిది. మిత్రులారా, ఇది మీకు నచ్చితే ఈ Thich Nhat Hanh రాసినటువంటి ఈ పుస్తకంలో మూడో భాగం మిత్రులకు షేర్ చేయండి. ఇతర భాగాలు కూడా చిన్న చిన్న వీడియోలుగా చేస్తాను. ది ఈ పుస్తకాన్ని త్వరగానే తెలుగులోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మిత్రులకు షేర్ చేయండి. మరోసారి మరో వీడియోలో ఈ Thich Nhat Hanh రాసినటువంటి ఈ గ్రేట్ బుక్ silence గురించి మరో భాగంలో మాట్లాడుకుందాం. Thank you very much.